నేను హైదరాబాద్కి పోయి వచ్చాను. ఇక్కడ రాజన్న ఎవరు ఏం మాట్లాడారు అనేది కనుక్కుందాం. ఏదో కూర్చొని ఆలోచిస్తున్నాడు అని చెప్పుకోవచ్చు. ఇక్కడ స్టూల్ చూడండి ఎలా బేటేసామో. ఇక్కడ మన షాప్ కాడనే కార్ ఆగుతుంది ఇక్కడ అని చెప్పుకోవచ్చు. ఇట రాజన్న ఏం మాట్లాడతాడు, రాజన్న పాట పాడతాడు, డ్యాన్స్ చేస్తాడు, నవ్విస్తాడు, తిడతాడు. చాలామంది చెప్తున్నారు రాజన్నలో బాలకృష్ణని చూసుకుంటున్నామని. అంటే బాలకృష్ణ గారు మంచి వ్యక్తి, కానీ రాజన్న అప్పుడప్పుడు ఎట్లా పడితే ఎట్లా మాట్లాడతాడు. రాజన్న
బాలకృష్ణ ఎవరు కొడుకు ఎవరు బిడ్డను కానీ బాలకృష్ణ నాకు తెలుసని కాదు, వాళ్ళ హీరోలకి నాకు అవసరం లేదు.
అన్న తెలుసా బాలకృష్ణ
వాళ్ళ ఇంటికి నేను యజమా వాళ్ళ ఇంటికి యజమాని బాలకృష్ణ నా ఇంటికి వస్తుండే.
అన్న ఇది చూడు, పైన చూడు. అన్న ఎప్పుడన్నా బాలకృష్ణని కలిసినావు? బాలకృష్ణ సార్
అరే బాలకృష్ణ సార్ అంటే బల్లె ఒక అతను బాలకృష్ణ సారు, ధరూర్ మండలం.
అవునా? అంటే నువ్వు చదివినావా అన్నాడా?
చదివిని కాదురా బాబు, వినరాదు. చదువు అన్ని దొంగ చదువులు. ఇప్పుడు పంతొమ్మిది వందల అరవై ఏడు
అన్నా నిన్న నేను రాలే కదా, మళ్ళీ ఏడ మాట్లాడినా? వీడియో ఎవరైనా మాట్లాడినారా? ఏమన్నా ఎవరైనా అడిగినారా అనిల్ ఏడికి అని?
అనిల్ అడిగితే చుట్టమేం కాదు, నాకే అన్న కాదు, తమ్ముడు కాదు, ఎవరో బిడ్డ అయితే ఎవరో అనిల్ చెల్లి మాట్లాడడానికి తప్పులంట, అవి పోలీస్ స్టేషన్కి పోవాలంటే వివరాలు రాయండి.
మళ్ళీ ఈరోజు ఎక్కడికి వెళ్తున్నావు అన్న? ఈరోజు ఆదివారం కదా
పాలాయి ఓట్లు అంటే దొంగ ఓట్లు వేసే పల్లె అది రాజోలి, ఐజ మండలము, అలంపూరు అన్ని తప్పులు.
అన్న. ఇక్కడ అతని బండి వేసుకొని వెళ్తున్నాడు. అంటే ఇప్పుడైతే బండి ఆగిందాడా చూడు ఒకసారి, వాళ్ళు పోవచ్చా?
వాళ్ళు పోతారు బండ్లతో మనకు అవసరం వెయిటింగ్.
రా- రాత్రి రాత్రిపూట కూడా బండ్లు తిరుగుతాయా
అవి అవి వాళ్ళు వస్తే లాడ్జింగ్లు పండుకొని బండి బండి షాపులో పెడతారు, పండుకొని వాళ్ళ లాడ్జింగ్ ఉంది పైన కాబట్టి కింద వాళ్ళు మీకు షాపింగ్ మాల్ ఇడిచి పెడతారు.
అన్న? నీకు సన్మానం చేయాలన్నా.
నాకు సల్మాన్ కాదు, నూరు మంది అమ్మాయి.
లైట్ చూడన్నా ఎట్లుందో
ఆ లైట్ ఎట్టనే వెళ్ళన్నా, నీ నీ షాప్ ముందు లైట్ ఉంది, నీ ఇంట్లో ఏమేమి సమస్య తెలుదు నీకు.
అన్నా. ఓనా ఇప్పుడు మరి ఈరోజు ఎక్కడికి వెళ్తావు
నేను ఎక్కడ పోతే ఏముంది నమ్మంటే పని అన్ని ట్రాఫిక్. నేను హనుమంతపూర్ రాయము ఏమి ఏజీలో వచ్చి రాసినాడు.
అన్నా? నువ్వు ఎంతవరకు చదువుకున్నావు?
నేను ఎంతవరకు సత్యం బాబు,
అంటే బాగా రాస్తున్నావు అంట, నువ్వు ఎడ్యుకేటెడ్ అంటనా? ఎంతో చదివినావు అంట, డిగ్రీ చదివినావా నువ్వు?
ఎడ్యుకేటెడ్ అవన్నీ. నువ్వు డిగ్రీ చదివితే నీ వేస్ట్, నీ ఇంటికి నీ సంసారం నీ తల్లిదండ్రులు చూసుకో.
అన్నా నువ్వు డిగ్రీ చదివినావా?
చలో మీ అమ్మ నేను చదివించిన
అన్నా, నేను బెస్ట్ అన్నా, నీకు తెలియదు, నువ్వు ముందు ముందు చూస్తావులే అన్నా.
నువ్వు ముందు ముందు కాదు, నీ నీకు అవసరం లేదు.
అవన్నీ కాదన్నా, నువ్వు చదివినావు ఎంత అవుతుంది నాకు చెప్పు. నేను డిగ్రీ చదివినా, నేను డిగ్రీ చదివినా,
నాకు నీతో నీ డిగ్రీ చదివినా సగం చదువునైంది,
నేనేం మంచిది చదివే నాది.
నీ మంచి చదువు కాదు.
అంటే వాళ్ళ పని కాదా?
అన్నా నువ్వు నువ్వు చెప్పు, నువ్వు ఎంతవరకు చదివినావు?
పని కాదు నాకు చెప్పేదేమో. నాతో నీకు చదువు అవసరమా? నా పెళ్ళైన నువ్వు పిల్ల మీ అమ్మ నేను మళ్ళీ బంద్ చేస్తా అంటే రేపు వెళ్ళిపోతావా ఎక్కడన్నా?
అన్నా అది కాదన్న, ఎంత చదివినావు నువ్వు?
నేను ఇంత నాకు అవసరమా?
అంత బాగా రాస్తావు, ఈరోజు రాలే పేపర్లు.
ఎందుకు రాస్తాను ఆ లంచ కొడుకు బయటికి?
ఈ రాజన్న వచ్చేసి పేపర్లు రాసి గోడలకి కడతాడు, బ్యానర్లు ఉంటే బ్యానర్ల పైన రాస్తాడు. బ్యానర్ల పైన ఏం రాస్తావు అన్నా నువ్వు?
నాకు అవసరం. నీ ఎవరు మాట్లాడే మీరు ఎలా అవసరం అనకు మాట్లాడండి.
కేసు రాస్తావా
నీ ఎవరు నాకు? మీ నాయన మీ అమ్మ.
అన్నా? నువ్వు ఎప్పుడైనా కేసు పెట్టినావా?
నేను కేసులు కాదు, పెళ్లి చేసుకునే వాళ్ళ కేసులు గుద్దలు దమ్మంట లేదు.
కూడదానా ఏమన్నా నువ్వు అన్న, నీకు ఎందుకు కోపం వస్తుంది చెప్పు?
పెళ్ళైన వాడిని నేను ఎట్లా మాట్లా నీకెందుకు కోపం? నీ చదువు
ఇంత పొద్దుగాల లేస్తావు, మంచి పనులు చేస్తావు, అందరికీ అది మంచిగా పో అది అని చెప్తావు, బండి పైన జాగ్రత్త పో అని చెప్తావు. ఫోన్లో మాత్రం వచ్చి తిడతావు.
అవును,
ఒక్కొక్కసారి ఎందుకు తిడతావు అన్న? ఒక్కొక్కసారి బాగానే చెప్తావు జాగ్రత్త వెళ్ళు అని.
నీవు నీకు అవసరమా? నీతో నీ పోలీస్ అవసరమా? నీ గద్వాలు అవసరమా? నీకు
ఇన్ని అవసరాలు వద్దన్న, ఒక అవసరం చెప్పు అన్నా.
అవసరం లేదు. నీ భీమా
నేను ఎప్పుడన్నా కారు కొంటానా
నీ కారు కొనుక్కొని ఎం హెలికాప్టర్ కొనుక్కొని మీ నాయనకి ఏమిడైతే కాదు.
అన్నా? నేను కొంటానా? కొంటానా? నువ్వు అనుకో, కొంటానా కొనా?
మీ అమ్మ నాకు అవసరం లేదు.
నువ్వు ఒకసారి చెప్పు, నువ్వు చెప్పు నోటితో, నువ్వు చెప్తే అవుతుంది
నీ డబ్బులు కాదు, నీ డబ్బు లేదు, నీ సంసారం మీ నాయన సంస్థ కొడుకువే.
అన్నా. నేను సొంతంగా సంపాదించే ఏరోప్లేను కారు తీస్తానా?
నువ్వు తేలేవు, నువ్వు డబ్బు తేలేవు, తేలేవు, తేలేవు.
తెస్తానా? తెస్తానా? తెస్తా తెస్తా.
మీ నాయన సరిగ్గా పుట్టి నీ జీవితం అడగ తింటు,
నేను సరిగా అన్నా ఇవన్నీ వద్దు కానీ నేను తెస్తా కారు, ఏరోప్లేన్.
నువ్వు అడగ తినక పోవాల్సిందే. మీ నాయన లేకుండా నీకేం పైస పుట్టదు, మీ అమ్మ లేదు పుట్టలేవు అంటే అడగ
నీది ఏ దేశం అన్నా? నీది ఏ దేశం?
నా తెలుగుదేశం అవు భారతదేశం అది ఇండియా నాకు నో అవసరం లేదు.
అవునా, భారతదేశం కాదా?
సస్పెండ్.
ఏదైనా లాస్ట్ ఒక పాట పాడనా, రెండు ముక్కలు? అట్లే మైక్ పట్టుకుంటానా నువ్వు?
నీ మైకిల్ నీకు ఏ నేను మైకిల్ తిట్టాను బాబు.
గబ్బు గబ్బు మాటలు తిడతావు, గబ్బు మాటలు తిడతావు నువ్వు?
చే చెల్ నీ చెల్లుకు నీకు వందనపా పైపుస్తున్న. నీ తల్లి చేసిన పాపం ఎవరు కాసి ముద్దు విజిలేసి ఆంధ్ర చూడన బుడ్డి ఎవరో నూర్రాలేదేని రెడ్డి రెడ్డి మీన గడ్డేసిన తా రెడ్డి నా జిల్లాలు వద్దుర కొడక ఎన్టీఆర్. నీ మేనమామ చంద్ర కొట్టుకో, నీ నైనా చచ్చినప్పుడును హరికృష్ణ కొడుకు నీవు ఎంతారు నాకు ఎవడు ఎన్టీఆర్.
అన్నా అన్నా ఇవి వద్దా అన్నా?
ఎన్టీఆర్ చూసినవాడు ఎవరి కొడుకు నేనురా అంతపురము పెళ్ళాము.